మహాభారత కురుక్షేత్ర సంగ్రామంలో ఎన్నో ఉద్విగ్నభరితమైన ఘట్టాలున్నాయి కదా. ఈరోజు మనం యుద్ధం మొదలవ్వడానికి ఠీక్ ముందు జరిగిన ఒక కీలకమైన దృశ్యం గురించి కొంచెం లోతుగా చూద్దాం. మనకు దొరికిన కొన్ని వనరులు, ముఖ్యంగా కొన్ని శ్లోకాలున్నాయి. అవి శ్రీకృష్ణుడు, అర్జునుడు, వారి రథం, ఆ తెల్ల గుర్రాలు, ఇంకా ఆ దివ్య శంఖాలు, వీటిమీదే ఎక్కువ ఫోకస్ చేస్తున్నాయి. మరి ఈ మూలాల్లో ఏముందో, వాటి ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందాం.
అవును, ఆ దృశ్యం నిజంగా ఊహించుకుంటేనే ఒక శక్తి కనిపిస్తోంది. మూలాలు దీన్ని ఎలా వర్ణిస్తున్నాయంటే, కురుక్షేత్రంలో ఒకవైపున ఒక గొప్ప రథం సిద్ధంగా ఉందట. సంస్కృతంలో మహతి స్యందనే అన్నారు. అంటే చాలా గొప్పది, అద్భుతమైన రథం అని మనం అర్థం చేసుకోవచ్చు.
మహతి స్యందనే అంటే చాలా పెద్దది, వైభవోపేతమైనదన్నమాట.
అవును, సరిగ్గా చెప్పారు. దాని వైభవాన్ని సూచిస్తోంది ఆ పదం. ఇంకా ఆ రథానికున్న ఇంకో ప్రత్యేకతను కూడా శ్లోకాలు చెబుతున్నాయి. అది శ్వేతైర్ హయైర్యుక్తే అని.
శ్వేతైర్ హయైర్ అంటే?
అంటే తెల్లని గుర్రాలతో కట్టబడిన రథమనమాట. కొన్ని ఇంగ్లీష్ అనువాదాల్లో హార్సెస్ ఆఫ్ ఫేర్ హ్యూ అని కూడా రాశారు. ఇంత గొప్ప రథం మీద ఉన్నదెవరంటే శ్రీకృష్ణుడు. ఆయన్ని మూలాల్లో మాధవుడు అని కూడా పిలిచారు. అంటే లక్ష్మీదేవి భర్త అని కదార్థం.
అవును, మాధవుడు.
ఆయనతో పాటు పాండవుల్లో మధ్యముడు అర్జునుడు ఇద్దరూ ఆ రథంపై ఉన్నారు.
సరే, ఇద్దరూ ఆ రథం మీదున్నారు, యుద్ధం మొదలవబోతోంది. మరి ఆ టైంలో, ఆ క్షణంలో ఏం జరిగింది? అదే కదా కీలకం.
అక్కడే అసలు విషయం జరిగింది. ఆ గొప్ప రథం మీద నుంచే శ్రీకృష్ణుడు, అర్జునుడు ఇద్దరూ కలిసి, బాగా వినాలి, ఇద్దరూ కలిసే తమ తమ దివ్య శంఖాలను పూరించారు.
ఓ, ఇద్దరూ కలిసా?
అవును, మూలాల్లో దివ్యో శంఖో ప్రదధ్మతుః అని ఉంది. అంటే వారిద్దరూ తమ దివ్య శంఖాలను పూరించారు అని. ఆ శబ్దం కూడా ఆ గొప్ప రథం నుంచే వచ్చిందని వర్ణించారు. దీన్నే మనం దివ్య శంఖారవం అంటాం కదా.
దివ్యశంఖారవం అంటే దీనికి చాలా ప్రాముఖ్యతుందన్నమాట. కేవలం యుద్ధం మొదలవుతుందని చెప్పడమేనా, లేక?
లేదు లేదు, అంతకంటే ఎక్కువే. ఇది కేవలం ఒక అలారం లాంటిది కాదు. వనరుల ప్రకారం చూస్తే ఈ శంఖారావం వాళ్ళిద్దరి శక్తికి, వాళ్ళ సంకల్పానికి, అంటే యుద్ధం చెయ్యాలన్న దృఢ నిశ్చయానికి ప్రతీక. ముఖ్యంగా గమనించాల్సింది వాళ్ళు కలిసి చెయ్యడం.
అవును, అది చెప్పారు కదా.
ఆ కలయికే వారిద్దరి ఏకత్వాన్ని, అంటే వాళ్ల ఉమ్మడి లక్ష్యాన్ని చూపిస్తోంది. ఆ దివ్య శంఖారామ ధ్వని ద్వారా మేము సిద్ధం, మా వైపు ఎంత బలముందో చూడండి అన్నట్టుగా. మూలాలు వివరిస్తున్నాయి, యుద్ధానికి అదొక గంభీరమైన ప్రారంభమిచ్చిందన్నమాట.
అంటే ఆ అద్భుతమైన రథం, ఆ తెల్లగుర్రాలు అవి కేవలం వాళ్ళని మోసుకెళ్లడానికే కాదు, ఈ దివ్య శంఖారావానికి, వాళ్ల శక్తి ప్రదర్శనకు ఒక వేదికయ్యాయన్నమాట. మరి ఈ తెల్లగుర్రాలకు గాని ఆ రథానికి గాని ఏదైనా స్పెషల్ మీనింగ్, అంటే ఆధ్యాత్మిక సంకేతం లాంటిదేమైనా ఉందా అని మూలాల్లో చెప్పారా?
ఇక్కడ ఇక్కడొక విషయం గమనించాలి. మనకు దొరికిన ఈ నిర్దిష్ట వనరులు, ఈ శ్లోకాలున్నాయి కదా, వీటిల్లో ఆ తెల్ల గుర్రాల గురించిగాని లేదా ఆ గొప్ప రథం గురించిగాని వాటికేదో ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అర్థముంది, సంకేతముంది అని నేరుగా ఎక్కడ చెప్పలేదు.
హో, అలాగా?
అవును, వాటి ప్రాముఖ్యత కిరియస్ అంటే ప్రధానంగా ఈ సంఘటనకు నేపథ్యంగా ఉండటం, శ్రీకృష్ణార్జునులు దానిపై ఉండి శంఖాల పూరించడానికి అదొక వేదికగా నిలిచింది. ఆ వర్ణన ఆ సీన్కి గాంభీర్యాన్ని తెచ్చిపెట్టిందంతే. కాని వాటి సింబాలిజం గురించి ఈ మూలాలు ఎక్కువగా మాట్లాడలేదు.
అర్థమైంది. సరే, అంటే మొత్తం మీద మన దగ్గరున్న ఈ వనరుల సారాంశం ఏమిటంటే, మహాభారత యుద్ధం మొదలయ్యే క్షణంలో శ్రీకృష్ణుడు, అర్జునుడు వాళ్ళ తెల్ల గుర్రాలు కట్టిన గొప్ప రథం మీద నుంచి ఇద్దరూ కలిసి దివ్య శంఖాలు పూరించారు. ఇది యుద్ధానికి నాంది పలకడమే కాకుండా వాళ్ళ ఉమ్మడి శక్తిని, వాళ్ళ గట్టి సంకల్పాన్ని, ఆ యుద్ధానికి వాళ్ళిస్తున్న గంభీరమైన ఆరంభాన్ని సూచించింది.
ఖచ్చితంగా. మూలాలు సరిగ్గా అదే చెబుతున్నాయి. అంటే యుద్ధం మొదలవడం, శక్తిని చూపించడం, వాళ్ళ ఐక్యత, ఇవన్నీ స్పష్టంగా తెలుస్తున్నాయి. అయితే ఇది మనల్ని ఇంకో ఆలోచన వైపు తీసుకెళ్తోంది. శ్రోతలు కూడా ఆలోచించవచ్చు దీని గురించి. మూలాల్లో నేరుగా చెప్పకపోయినా ఈ మొత్తం చిత్రం, స్వచ్ఛమైన తెల్లగుర్రాలు, ఆ గొప్ప రథం, దానిమీద ఆ ఇద్దరు మహావీరులు, వాళ్ల దివ్య శంఖనాదం, ఇవన్నీ కలిసి బహుశా వాళ్ళు చేయబోతున్న ఆ ధర్మయుద్ధం యొక్క స్వభావం గురించి లేదా దాని ఫలితం గురించి లోపలేదైనా సూచిస్తున్నాయేమో.
మంచి పాయింట్.
అవును, అంటే ఈ శక్తివంతమైన ఇమేజరీ వెనుక మూలాల్లో సూచనగా ఉన్నా సరే ఇంకా లోతైన అర్థాలేమైనా ఉండొచ్చేమో అని ఇంకా అన్వేషించడానికి అవకాశముంది కదా.